పేరంటానికి రారండి, భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకి దీవెనలియండి. పేరంటానికి రారండి, భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకి దీవెనలివ్వండి, మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి. ఆ మహాశివుడి కోసం శ్రీ మహావిష్ణువే బదిరివనంలోన తపమొనరించే. ఆ మహాశివుడి కోసం శ్రీ మహావిష్ణువే బదిరివనంలోన తపమొనరించే. శివుడు ప్రత్యక్షమయ్యే అడిగిన వరములనే ఇచ్చే, రేగు పల్లె విష్ణుమూర్తిని అభిషేకించనే. పేరంటానికి రారండి, భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకి దీవెనలియండి, మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి. చిట్టి పొట్టి చిన్నారికి భోగి పళ్ళు పోయరే, జల జల జాలువారే ఇల్లంతా నిండే. చిట్టి పొట్టి చిన్నారికి భోగి పళ్ళు పోయరే, జల జల జాలువారి ఇల్లంతా నిండే. బోసి నవ్వులు నవ్వింది చిన్నారి కేరింతలు కొట్టే, మా ఇల్లంతా ఆనందముతో వెళ్ళి విరిసింది. పేరంటానికి రారండి, భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకి దీవెనలియండి, మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి. పేరంటానికి రారండి. భోగినాడు రేగు పళ్ళు భోగి పళ్ళాయను, చిన్నారి తెళ్ళపై దిష్టి పళ్ళాయను. భోగినాడు రేగు పళ్ళు భోగి పళ్ళాయను, చిన్నారి తలపై దిష్టి పళ్ళాయను. కాసులు సవ్వడి చేసేను, ముద్ద బంతులు మురిసేను. కాసులు సవ్వడి చేసేను, ముద్ద బంతులు మురిసేను. చిట్టి పాపాయి చేతిలో ఆట బొమ్మలయ్యేను. పేరంటానికి రారండి, భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకి దీవెనలివ్వండి. పేరంటానికి రారండి, భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి, మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి.